కనబడుతుందా? హాయ్ ఫ్రెండ్స్, మనం సింపుల్ గా డ్రెస్ కటింగ్ విధానం చూద్దాము. ఇదిగోండి, ఫస్ట్ క్లాత్ తీసుకున్నామా, లైనింగ్ పిండుకొని నానబెట్టుకొని డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. మన వైపు అంచులు మన వైపు ఉండే విధంగా పెట్టుకొని, ఆపోజిట్ అంచులుండి మన వైపు ఫోల్డింగ్ ఉండే విధంగా పెట్టుకోవాలి. రైట్ సైడ్ అనేది కింద స్లిట్స్ కనబడే విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని మన లెఫ్ట్ సైడ్ షోల్డర్, ఓకే, ఈ షోల్డర్ మనం ఫస్ట్ డిసైడ్ చేసుకునేది ఏంటంటే షోల్డర్ ను డిసైడ్ చేసుకోవాలి. బోట్ నెక్క, హై నెక్క, డీప్ నెక్క అని డిసైడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం 5.5 ఇంచులు అయితే మనం షోల్డర్ పెట్టేసుకుందాం. 5.5 ఇంచులు, మరి డీప్ నెక్ 5.5 ఇంచులు. నీ చెస్ట్ పాయింట్ ఎంత ఉంది?
10 38 size.
10 38 size వాళ్ళకి షోల్డర్ 5.5 పెట్టుకోవచ్చు. 5.5లో డీప్ కూడా ఎంతైనా పెట్టుకోవచ్చు. కానీ నువ్వు నెక్ చిన్న పెట్టుకున్నావు అనుకో, ఇది కరెక్ట్ కాదు, 6-7 దాకా పోతుంది షోల్డర్. షోల్డర్ ఆ టైంలో మారుతుంది. ఎంత డీప్ ఉన్నప్పుడే ఇది 5.5 అంటే ఇది 2.5. నువ్వు డీప్ లేకుండా నెక్ మీది పెట్టుకున్నావు అనుకో, అప్పుడు 3 ఇంచులు పెట్టుకోవాలి నెక్. ఆ పాయింట్స్ అన్ని ఉంటాయి, నేను దాన్ని క్లియర్ గా చెప్తాను. ఫస్ట్ ఈ పాయింట్ వైజ్ గా అంటే మన చెస్ట్ 10 ఉన్నప్పుడు డీప్ నెక్ తొడిగినప్పుడు మాత్రమే యూజ్ అవుతాయి. చెస్ట్ 10 కాదు, చెస్ట్ 8 ఉన్నా 12 ఉన్నా కానీ డీప్ నెక్ తొడిగే వాళ్ళకి మాత్రం ఉపయోగపడుతుంది. అయితే మళ్ళీ ఫస్ట్ ఏం చేయాలంటే మనం టేపుని ఇలా పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఇది మనకి ఇది డిసైడ్ అయిపోయింది. డిసైడ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ టేప్ని ఇలా పెట్టేసుకొని ఫస్ట్ మనం chest line, waist line, hip line వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి అది? చెస్ట్, వెస్ట్, హిప్ ఎలా తెలుస్తుంది మనకు? ఎలా తెలుస్తుంది? చెస్ట్ లైన్ మన షోల్డర్ను బట్టి చెస్ట్ తెలిసిపోతుంది, ఆమోల్ రౌండ్. ఇప్పుడు షోల్డరు మనం 5.5 పెట్టుకున్నాం అనుకో, ఇది 6 సరిపోతుంది. ఓకే, ఒక హాఫ్ ఇంచ్,
Half inch.
Half inch extra అన్నట్టు. మనం ఇప్పుడు అదే ఇది ఎక్కడ 7 పెట్టుకున్నాం అనుకోండి, 7.5 పెట్టుకోవాలి. అదే మరి 7.5 8 పెట్టుకున్నాం అనుకో, అప్పుడు చేంజ్ చేయొద్దు, 7.5 8 ఉంటుంది, అంతకంటే ఎక్కువ పోదు. మన ఆమోల్ రౌండ్ని బట్టి పెట్టుకోవాలి. ఫస్ట్ అయిపోయింది. సెకండ్ పాయింట్ వచ్చేసి మన హిప్ పెట్టుకోవాలి, వెస్ట్ పెట్టుకోవద్దు. సెకండ్ ఏం పెట్టుకోవాలి? హిప్ మనం వాళ్ళ డ్రెస్ని షోల్డర్ నుంచి, ఇక షోల్డర్ నుంచి మన హిప్ వరకు మెజర్మెంట్ చేసుకోవాలి. కట్టింగ్స్ వరకు మెజర్మెంట్ చేసుకోవాలి. ఆ కట్టింగ్స్ ఏ ప్లేస్ ఉన్నాయి, అది 20 ఇంచెస్ ఉంది అమ్మాయికి, 20 ఇంచెస్ కాడ ఒక మార్క్ చేసుకోవాలి. మనకి ఇది మనకు ఫస్ట్ బేస్ అన్నట్టు. అంటే ఈ లైన్స్ ఉండడం వల్లనే మనం డ్రెస్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా ఇవ్వగలుగుతాం. ఓకే, థర్డ్ లైన్ వచ్చేసి ఏంది? Waist line. Waist line ఎట్లా గీసుకుంటారని అందరికి తెలియదు. మనకు చెస్ట్ కి హిప్ కి మధ్యలో వెస్ట్ ఉంటది కాబట్టి మన పార్ట్ అది మధ్యలో మిడిల్లో మినిమం ఇట్లా 6 నుంచి ఉంది అనుకోండి, వాళ్ళు 12 are 13 తీసుకోవచ్చు. మనకి కొంచెం మీదికి గీసుకుంటే ఇక్కడ చెస్ట్ పార్ట్కు కొంచెం మీదికి అయిపోతుంది అన్నప్పుడు కొంచెం కిందికి గీసుకోండి అంతే, కొంచెం 1 ఇంచ్ తేడా అటు ఇటు. ఈ లైన్స్ గీసుకోవడం వల్లనే మనకి ఈ పార్ట్స్ అనేటివి కరెక్ట్ వస్తాయి. అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, ఈ టేప్ తీసేసి మనం మెజర్మెంట్ చేసుకున్న ప్రకారంగా చెస్ట్ ఎంత ఉంది, వెస్ట్ ఎంత ఉంది, హిప్ ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి. అన్ని సేమ్ ఉండే. ఇది చెస్ట్ 10 ఇంచులు ఉంది, వెస్ట్ 9 ఇంచ్ ఉంది, అంటే తక్కువ ఉంటది.
అది 9,
వెస్ట్ లో టైట్ రావాలి కదా. హిప్ లో కొంచెం హిప్ ఎక్కువ ఉన్న వాళ్ళకి హిప్ ఉంటది కాబట్టి ఇది 11,
10.5.
10.5, 10.5 ఉంది. అంటే ఇక్కడికంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది తనకి. ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ వచ్చేస్తుంది, 1 2 1 or 2 inches, 1 or 2 inches ఎక్కువ ఉంటుంది.
మన హిప్ ఎంత ఉంటే అంత.
ఓకే, ఈ 3 మెజర్మెంట్లు అయిపోయినాయి కదా. మనం ఈ 3 పాయింట్స్ ఇలా పెట్టేసుకొని స్కేల్ తోటి ఈ పాయింట్స్
దాంట్లో 4 డివైడెడ్ చేయాలి కదా.
మన బాడీ మెజర్మెంట్ తోటి 4 భాగాలు చేసిన బాగానే పెట్టినాము. ఆమెకు 40 అయింది అన్నట్టు. ఇది చెస్ట్ రౌండ్ మొత్తం 40ని 4 భాగాలు చేసినాం కాబట్టి 10 ఇంచులు. ఆ 3 పాయింట్స్ పెట్టుకొని 3 పాయింట్స్ మనం కలిపేసుకోవాలి.
30 టైట్ 38 బ్లౌజ్ ఓకే, లూజు డ్రెస్ కొంచెం లూజ్ ఉండాలి కాబట్టి 40 వచ్చింది.
డ్రెస్ కి లూజు కాబట్టి అట్లా డ్రెస్సు
బ్లౌజ్ కి డ్రెస్ కి తేడా ఉంది.
తేడా ఉంటది. ఇది 1.5 ఇంచ్ లూజ్ ఉంటది, బ్లౌజ్ టైట్ ఉంటది.
కొంచెం లూజ్
1.5 ఇంచ్ కుట్టుకి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ 1.5 ప్లేస్ లో ప్రతి దగ్గర 1.5 1.5 పెట్టుకొని ఒక లైన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ కట్టింగ్స్ దగ్గర ఈ స్లిట్స్ కట్, ఇది హిప్ దగ్గర హిప్ కట్టింగ్స్ అంటాం కదా, దీంట్లో మనం 1 ఇంచ్ మాత్రమే ఇక్కడ నుంచి మెయిన్ పార్ట్ నుంచి 1 ఇంచే ఉంచుకొని మార్క్ చేసుకోవాలి. చేసుకొని మనము ఇది ఎక్కువ ఉంచుకోవడం వల్ల ఏమవుతుందంటే కటింగ్ కుదరవు. దీన్ని క్రాస్ చేసుకోవాలి, దీంట్లోకి వేసుకొని ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కింద కటింగ్స్ ఎంత ఉంది వాళ్ళ మెజర్మెంట్ ప్రకారము, 12 ఉంటే 13, 13 ఉంటే 12, 14 అట్లా పెట్టుకోవాలి. 12 ఉంది కాబట్టి 13 పెట్టేసుకున్నాం. ఒరిజినల్ది 12 పెట్టుకున్నాం చూడు, 1 ఇంచ్ కుట్లకి. అంటే దీన్ని దీన్ని కలిపేసుకుని ఒరిజినల్ది ఒరిజినల్ కలిపేసుకుంటే డ్రెస్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఈజీగా డ్రెస్ కటింగ్ అయిపోయిందో. మీరు కూడా చిన్నగా ట్రిప్ తెలుసుకోనికి చూడండి ఫ్రెండ్స్.